ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు పౌర్ణమి, శుక్రవారం. ఈరోజు నీ ఇంట్లో ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతోంది. అదేంటో నువ్వు తెలుసుకున్నావంటే ఉలిక్కిపడతావు, గుండె చల్లమంటుంది బిడ్డ. ఎందుకంటే ఎంతో కాలంగా నీ ఇంట్లో ఉన్న ఒక శక్తి మరో 24 గంటల్లో నీ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోబోతోంది. ఇంతకీ ఆ శక్తి ఎవరు? దుష్టశక్తా లేదా దైవశక్తా? ఆ శక్తి ఇన్నాళ్ళు నీ ఇంట్లో ఉండటం వల్ల నీకు లాభం జరిగిందా, నష్టం జరిగిందా? ఆ శక్తి ఏ కారణంగా నీ ఇంట్లో నుంచి మరో 24 గంటల్లో వెళ్ళబోతోంది? దానికి కారణం నువ్వు చేసిన తప్పులు, పొరపాట్లేనా, లేక మిగతా కారణాలేంటి? బిడ్డా, నిజంగా చెప్పాలంటే ఆ శక్తి నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నువ్వు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది, చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ శక్తి ఇంతకాలం వరకు కూడా నిన్ను చాలా వరకు కాపాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు నువ్వు చేసిన పనుల వల్ల, పొరపాట్ల వల్ల ఆ దేవతకి, ఆ శక్తికి కోపం వచ్చి వెళ్ళిపోతుంది. పౌర్ణమి గడియలు అసలు వెళ్ళనివ్వకుండా నువ్వు కాపాడుకో. ఆ శక్తిని ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలంటే నువ్వు ఏం చెయ్యాలి అన్నది కూడా నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి బిడ్డ. ఆ శక్తి నీ ఇంట్లో నుంచి వెళ్ళబోతోంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి నీ ఇంట్లో నుంచి బయటికి రావటం మూలంగా నీకు నీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అది నీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది నీకు నేను ఖచ్చితంగా చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. నిజంగా బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు బాబాగారి మాట తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం అందించినా, ఏ సూచనలు ఇచ్చినా, ఏ జాగ్రత్తలు చెప్పినా, ఎలాంటి హెచ్చరికలు జారీ చేసినా మన కోసమే, మన భవిష్యత్తు కోసమే, మనం బాగుండాలనే. మనకు ఏదో ఆపద రాబోతుంటేనో, చిక్కుల్లో పడబోతుంటేనో, ఏదో తప్పులు చెయ్యబోతుంటేనో, ఏదో పొరపాట్లు చెయ్యబోతుంటేనో, తప్పుదారిలో వెళ్ళబోతుంటేనో బాబాగారు మనకు ముందుగానే సూచనలు, సంకేతాలు అందిస్తారు. వాటిని మనం అందుకున్నాము అంటే, బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నాము అంటే ఇక మనల్ని ఏ కష్టము, ఏ నష్టము, ఏ కన్నీళ్లు, ఏ దుష్టశక్తులు కూడా మనల్ని ఏమీ చేయలేవు.
అవి మన దగ్గరికి రావాలంటే ముందు బాబాగారిని దాటుకుంటూ రావాలి. అక్కడ ఆయన ఉంటారు. మనకు రక్షణ కవచంగా శ్రీరామ రక్షల బాబాగారు ఉంటారు. బాబాగారిని దాటుకుని ఏదైనా మన దగ్గరికి రావాలి. అందుకే బాబాగారి మీద ఎవరికైతే భక్తి, నమ్మకం, విశ్వాసం ఉంటాయో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశాన్ని చివరి దాకా వినే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి అండి. వాళ్ళ ఆయన ఏంటంటే థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో పడిపోయారు. అంటే వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నారు. ఈ అమ్మాయిని అసలు పట్టించుకునేవారు కాదు, ఇంటికి వచ్చేవారు కాదు, పిల్లల్ని కూడా పట్టించుకునేవారు కాదు. ఎప్పుడు కన్నీళ్లు పెట్టుకునేది, అక్క ఇలా జరిగిపోయింది చూడక్క, ఇలా చేస్తున్నారు మావారు అని. లేదు, మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒకసారి ఫోన్ చేసి చూడు, ఆయన నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం ఇస్తారు అని చెప్పగానే అమ్మాయి ఈ గురువుగారికి కాల్ చేసిందండి. ఆయన చేసిన పూజల ద్వారా ఆ అమ్మాయి భర్త మారిపోయారు. ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి దగ్గరే ఉంటున్నారు. ఎంతో హ్యాపీగా ఉంది ఆ ఫ్యామిలీ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగిన నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, మానసిక సమస్యలు, పర్సనల్ సమస్యలు కొన్ని ఉంటాయి, ఎవ్వరికి చెప్పుకోలేని సమస్యలు. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా కేవలం పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు, పరిహారాలు చేస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. అలాగే మీ వివరాలన్నీ కూడా చాలా గోప్యంగా ఉంచుతారండి. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యం, అలాగే చాలా మోటివేషనల్గా కూడా ఉంటుంది నాకు మరిన్ని బాబాగారి సందేశాలు మీ ముందుకు తీసుకురావాలని. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డా జాగ్రత్త, మరో 24 గంటల్లో ఈ శక్తి నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్లకుండా నువ్వు ఏం చేస్తావో, ఏం చెయ్యాలో నేను చెప్తాను. ఆ శక్తి వెళ్ళిపోవటానికి కారణం కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డ, ముందుగా నీ యొక్క మనస్తత్వాన్ని చూసినట్టయితే ఎంతో మంచి మనస్తత్వం కలిగి ఉంటావు. నువ్వు ఇతరుల యొక్క ఎదుగుదలలో నీ వంతు నువ్వు సహాయం ఎప్పుడూ చేస్తుంటావు. అలాగే నీకు ఎప్పుడూ కూడా అసూయ అన్నది ఉండదు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి నీకు అస్సలు ఉండవు. ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును, చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తివి అస్సలు కాదు. అయితే నీ జీవితంలో నీకు ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటావు. కానీ నిన్ను మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతావు. అలాగే నీకు స్వతంత్రమైన అభిప్రాయాలను నువ్వు కలిగి ఉంటావు. ముఖ్యంగా నువ్వు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తావు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా నువ్వు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకుంటావు. ఈ విధంగా నిన్ను అందరూ కూడా ఇష్టపడటాన్ని చూసి కొందరు వ్యక్తులు నిన్ను చూసి ఓర్వలేకపోతారు. నీపైన కుళ్ళు, కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే నీపైన వాళ్లకు అసూయ అనేది కలుగుతుంది. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటున్నారు, అందరి దగ్గర మంచిగా ఉంటున్నారు అని. ఇక ఈ అసూయ కారణంగా ఎన్నో రకాల కుట్రలు నీ యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారటానికి లేదా నీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలగటానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు బిడ్డ. అయినప్పటికీ కూడా నీ యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి కూడా నువ్వు తప్పించుకోగలుగుతావు. అలాగే ఇతరులు నీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పి కొట్టగలిగే శక్తి సామర్థ్యాలు నీకు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా నడుచుకోవటం, మాట్లాడేటటువంటి తెలివితేటలు నీలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇది వరకు కూడా కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా నువ్వు చూసావు. అంటే మంచిగా ఉండి మంచిగా నీతో నటిస్తూ వాళ్ళు నీకు మోసం చేసిన సంఘటనల్లో నమ్మకాన్ని కోల్పోయావు. కొన్ని సందర్భాలలో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల నీ జీవితంలో మోసపోయి ఉన్నావు. ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులను అనేవి ఎదుర్కొంటూనే వస్తున్నావు. అయితే ఇక మీదట నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు బిడ్డ. ఎందుకంటే అలాంటి రోజుల్ని నీ సాయి నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. అంటే మరో 24 గంటల్లో నీ ఇంటిలో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా నువ్వు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవటానికి కారణం మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవటంతో ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో నువ్వు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను నువ్వు పొందబోతావు. ముఖ్యంగా నరదృష్టి అనేది మనుషుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలు చాలా అంటే చాలా చూపిస్తాయి బిడ్డ. అంటారు కదా, నరుడి దృష్టికి నాపరాయి కూడా పగులుతుంది అని సామెత వినే ఉన్నావు కదా. నరదృష్టి పడింది అంటే ఎంత మంచిగా ఉన్నవారు కూడా దిగజారిపోతారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది తల్లి. అలాగే ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా నీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి నిన్ను వెంటాడుతూనే వచ్చాయి తల్లి ఇంతవరకు కూడా. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకి పరిష్కార మార్గాలు దొరకక నువ్వు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చావు. అయినప్పటికీ కూడా నీ జీవితంలో నువ్వు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూనే ఉన్నావు. సాయి మీద భారం వేసి నువ్వు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం నీకు ఏదో తెలియని బాధ ఎప్పుడూ కూడా ఉంటుంది. ఏదో ఒక సమస్య నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఇక అటువంటి పరిస్థితుల్లో ఉన్న నువ్వు నీ జీవితం ఈ 24 గంటల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతోంది. అంటే దానివల్ల నీకు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవటంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి దైవిక శక్తి నిండిపోతుంది. పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇంట్లో నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మనిషి కుటుంబ సమస్యలు, జీవితంలో అనేక రకాలైనటువంటి బాధలు, ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేక సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా నీ జీవితంలో కూడా ఇంతవరకు కూడా జరిగింది. ఎన్నో బాధలు అనుభవించావు. దీనికి గల కారణం ఏంటి అంటే నీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ శక్తి, నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే మరో 24 గంటల్లో నీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని గంటలు గడియలును చెప్పుకోవచ్చు. గతంలో నువ్వు ఎంతో మందికి సహాయాలు చేశావు, ఆదుకున్నావు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు నువ్వు ఆదర్శంగా కూడా నిలిచావు బిడ్డ. ఇక ఆ విధంగా నువ్వు నీ సాయి యొక్క అనుగ్రహానికి ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతావు నువ్వు. ఎందుకంటే ఈ సాయి నీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తం బయటికి పంపించేయాలని చూస్తున్నాడు. అందుకే వచ్చాడు పౌర్ణమి రోజు. అలాగే నీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది, దైవిక శక్తితో నిండిపోతుంది. దీని కారణంగా నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నకారాత్మక శక్తి ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు అధికంగా చుట్టుముట్టుకుంటాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఎక్కువ ఉంటాయి తల్లి. ఒక సందర్భంలోనైతే మీరైతే నీ జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశలోకి వెళ్ళిపోతావు. ఎందుకని అంటే దీనికి గల కారణం నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి. అయితే నీ జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతోంది తల్లి. ఎందుకని అంటే నీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, చెడు శక్తి ఏదైతే ఉందో, నకారాత్మక శక్తి మరో 24 గంటల్లో బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా నీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటివి వస్తువులు ఏవైనా ఉంటే కనుక ఈ 24 గంటల్లో తీసి బయటకు పడవేయి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండటం మూలంగా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే విరిగిపోయిన, పాడైపోయిన వస్తువులు అన్నింటినీ కూడా ఇప్పటికిప్పుడే నువ్వు తీసి బయటపడవే. ఇలాంటివి ఇంట్లో అస్సలు ఉంచకూడదు బిడ్డ. అలాగే ముఖ్యంగా పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు పెట్టుకోవద్దు. ఇటువంటివి పగిలిన వస్తువులు, విరిగిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవటం వల్ల కూడా నీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఒక్క చిన్న పని చేయాల్సి ఉంటుంది. నువ్వు 24 గంటల్లో ఈ పని చెయ్యి, లేదంటే ఆదివారం రోజు ఈ పని ఖచ్చితంగా చేసి తీరాలి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. ఇంట్లో ఎక్కడా కూడా బూజులు లేకుండా చేసుకో, దుమ్ము ధూళి లేకుండా చేసుకో. నిత్యం కూడా ఇంట్లో భగవంతుడి నామస్మరణ జరిగేలా చూడు. నీ సాయిని స్మరించు, నీ సాయిని ధ్యానించు, నీ ఇష్టదైవాన్ని పూజించుకో. ఎప్పుడు ఏ ఇంట్లో అయితే దీపారాధన ఉంటుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది ప్రవేశించాలన్నా కూడా భయపడుతుంది. ఒకవేళ ఏ కారణం చేతైనా ఇంట్లోకి ప్రవేశించినా కూడా ఎక్కువ రోజులు నిలవలేక భయంతో గజగజ వణికిపోయి పారిపోతుంది బిడ్డ.
కాబట్టి ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు లేకుండా, అరుపులు లేకుండా, కొట్లాటలు లేకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు ప్రేమతో, అనురాగంగా, ఆప్యాయంగా, ప్రశాంతంగా, మెల్లిగా మాట్లాడుకోవటం అలవాటు చేసుకో. ఎక్కడ అరుపులు, గోలలు, ఏడుపులు ఉంటాయో ఆ ఇంట్లో కూడా నకారాత్మక శక్తి ఎక్కువ ఉంటుంది. చెడు శక్తి ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులకి ఆ చెడు శక్తి యొక్క తోడయింది అంటే మరింత ఎక్కువైపోతాయి సమస్యలు. నీ ఇంట్లో తీరని కష్టాలుగా, బాధలుగా మారిపోయి మరింత నిన్ను వేధిస్తాయి. అప్పుడు నువ్వు మన మానసిక ప్రశాంతతని కోల్పోతావు, ప్రశాంతతని కోల్పోతావు, నెమ్మదిని కోల్పోతావు. ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నీకు? నెమ్మది లేని జీవితం ఎందుకు అనిపిస్తుంది? ఒక పక్క ఆర్థిక ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆరోగ్య సమస్యలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి మంచి భావం ఉండదు, అన్యోన్యత అనేదే లేకుండా పోతుంది, ఒకరంటే ఒకరికి పడకుండా పోతుంది. ఇంట్లో ఎప్పుడైతే చెడు శక్తి ఉంటుందో ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఎక్కువ ఉంటాయి. నీకు అన్ని విరోధంగానే పనిచేస్తూ ఉంటాయి. ఏది తలపెట్టినా, ఏది అనుకున్నా ముందుకు జరగవు, ఎక్కడివక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఏదో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే శత్రువులు కూడా పెరిగిపోతారు. నువ్వు ఏది మాట్లాడినా అది చెడుగానే తీసుకుంటారు కానీ మంచిగా తీసుకోరు బిడ్డ. చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు ఇంతకాలం నీ జీవితంలో అనుభవించింది ఇదే. నువ్వు పడిన బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి అన్నింటికీ కూడా కారణం ఈ శక్తే. మరో 24 గంటల్లో ఆ శక్తిని నీ ఇంటి నుంచి నీ సాయి తరిమి కొట్టబోతున్నాడు. నీ సాయి నీకు మాటిస్తున్నాడు బిడ్డ. పౌర్ణమి రోజు, శుక్రవారం రోజు నీ తండ్రి నీకు మాట ఇస్తున్నాడు. ఈ శుక్రవారంతో, ఈ పౌర్ణమితో నీ జీవితంలోకి మంచి గడియలో అడుగుపెట్టాయి, మంచి గడియలు మొదలైపోయాయి. ఇక నీ జీవితంలో అన్ని ఆనందాలే, సంతోషాలే. నువ్వు ఏది పట్టుకున్నా ముట్టుకున్నా బంగారమేమైపోతుంది. నీ జీవితమే బంగారం అవుతుంది. నీ జీవితంలో ఆనందాల నవ్వులు పూస్తాయి బిడ్డ. చెప్పాను కదా, ఇంట్లో ఉన్న పగిలిపోయిన, విరిగిపోయిన, పాడైపోయిన వస్తువులను ముందుగా తీసి దూరంగా పడవేయి. ఇంటిని శుభ్రంగా శుభ్రం చేసేయి. ఎక్కడ దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా చేసేయి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయి. నీ ఇంట్లో నీ ఇష్టదైవం ముందు, నీ కులదైవం ముందు, నీ సాయి ముందు దీపారాధన చెయ్యి. నీ సాయి విభూతి ఏదైతే ఉందో అది నీ ఇంట్లో ఉంటే సరే, లేదంటే సాయి మందిరానికి వెళ్ళి కొంచెం విభూతిని తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి ఇంట్లో మొత్తం ప్రోక్షణ చెయ్యి. ఇంట్లో చల్లు. నువ్వు అలా చల్లావు అంటే నీ సాయి విభూతి ఆ శక్తికి తట్టుకోలేక నీ ఇంట్లో ఉన్న ఆ నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది భయంతో ఆమడ దూరం పారిపోతుంది. మళ్ళీ నీ ఇంటి వైపు కన్నెత్తి చూడాలంటే కూడా చూడదు.
మరో 24 గంటల్లోపు నువ్వు ఖచ్చితంగా ఈ పని చేసి తీరాలి. చెప్పాను కదా, నీ ఇంట్లో ఒక శక్తి ఉంది. అది నువ్వు ఏం చేయటం వల్ల వచ్చింది, ఏ పొరపాట్లు చేయటం వల్ల నీ ఇంట్లో ఉంది, వెళ్ళబోతోంది అని అడిగే చెప్పాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవటం ఒక కారణం. పగిలిన, ఇరిగిన, పాడైపోయిన వస్తువులను ఇంట్లో ఉంచుకోవటం ఒక కారణం. బూజులు ఉంచుకోవటం ఒక కారణం. ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ జరుగుతూ ఉండటం కారణం. ఇవన్నీ మానేసి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు, ప్రశాంతంగా మాట్లాడటానికి ప్రయత్నించు. నీ ఇంట్లో దైవిక శక్తి నిండిపోతుంది. ముక్కోటి దేవతలు కూడా నీ ఇంట్లో సంచారం చేస్తారు. నీ సాయి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాడు బిడ్డ. అర్థమైంది కదా నీ సాయి ఏం చెప్పాడు అని. ఎక్కువ సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఆ 24 గంటల్లో నీ జీవితాన్ని బాగా చేసుకునే అవకాశం నీ చేతికి నేనిస్తున్నాను. నేను చెప్పినట్టు చేసి నీ ఇంట్లో ఉన్న దుష్టశక్తిని దూరంగా తరిమికొట్టు. నీ జీవితంలో ఆనందపు వెలుగులను నింపేసుకో. ఈ సాయి అనుగ్రహం ఎప్పుడూ నీ మీద ఉంటుంది. ఈ సాయి తోడు నీడ ఎల్లవేళలా నీకే ఉంటుంది, నీతోనే ఉంటుంది అంటూ బాబాగారు చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకొచ్చారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.